సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఫిబ్రవరి నెల 10వ తేదీ మాదిగల యుద్ధభేరి మహాసభ నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా మధ్యాహ్నం 3 గంటలకు ఏబిఎం కాంపౌండ్ నుంచి నర్తకి సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలియజేశారు. మాదిగలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించాలని, మాదిగల వర్గీకరణ చేపట్టాలని పిలుపుతో ఈ కార్యక్రమంలో తీసుకున్నట్లుగా జిల్లాలోని మాదిగలు అధిక సంఖ్యలో పాల్గొనాలని, జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కుడుముల సుబ్బారావు, గడ్డం శేఖర్, బద్దేపూడి వెంకట్రావు, రత్నయ్య, చిన్నయ్య, మల్లికార్జున్, సల్మాన్ పాల్గొన్నారు.
nellore జిల్లాలో గత ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో నెలల నుంచి కూడా మాదిగలకు nellore జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కావాలని, అదేవిధంగా nellore జిల్లాలో మాదిగల భారీ ర్యాలీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోయింది. అందులో భాగంగానే రేపు ఫిబ్రవరి 10వ తేదీ nellore నర్తకి సెంటర్లో మాదిగల యుద్ధభేరి మహాసభని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆ పాంప్లెట్ను కూడా ప్రెస్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. అందువలన nellore జిల్లాలో ఉండే మాదిగలందరూ కూడా జిల్లాలో మాదిగల సత్తా ఏదో చూపించాలని, అదేవిధంగా nellore ఏబిఎం కాంపౌండ్ నుంచి 3 గంటల నుంచి నర్తకి సెంటర్ దాకా మాదిగల మహాప్రదర్శన, భారీ ర్యాలీ, అనంతరం nellore నర్తకి సెంటర్లో బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందువలన nellore జిల్లాలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. మాదిగలకి ఏ పార్టీ రాజకీయ ప్రాధాన్యత ఇస్తుందో, మాదిగల గురించి ఏ రాజకీయ ప్రాధాన్యత గురిస్తామని మేము స్పష్టమైన హామీ ఇస్తుందో ఆ పార్టీకి మాదిగలు కూడా స్పష్టమైన హామీ ఇచ్చి ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చే దానికి కూడా మాదిగలు అందరూ కూడా కృషి చేస్తారని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన రేపు nellore జిల్లాలో మాదిగల యుద్ధభేరి మహాసభని nellore జిల్లాలో ఉండే మాదిగలందరూ కూడా వచ్చి విజయవంతం చేసి మాదిగల సత్తా ఏదో చూపించాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన జిల్లాలో ఉండే మాదిగలందరూ కూడా ఈ nellore లో జరిగే మాదిగల యుద్ధభేరి సభకి వేలాదిగా తరలిొచ్చి ఆ సభను విజయవంతం చేసి మాదిగలు రావాల్సిన హక్కుల గురించి, మాదిగలు రావాల్సిన ఏ సంక్షేమ పదాలు, మాదిగల గురించి మాదిగలకు రావాల్సిన అభివృద్ధి పదాలు కూడా అన్నీ సాధించుకునేదానికి మనకి ఇది ఒక మంచి సంకేతంగా మేము భావించి మాదిగలందరూ కూడా Nellore జిల్లాని, nellore జిల్లా మాదిగలతో nellore ముట్టడిచ్చే విధంగా మాదిగలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మాదిగల యుద్ధభేరి సభ విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. అందువలన రేపు సోమవారం నుంచి కూడా మేము గ్రామాల్లో పర్యటించి మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి, nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత గురించి అన్ని గ్రామాల్లో తిరిగి మాదిగలకి ఎంత అన్యాయం జరుగుతుందని మాదిగ పల్లెల్లో కూడా వివరించడం జరుగుతుంది. అందువలన ఈరోజు ఈ గ్రామంలో పలానా గ్రామంలో పలానా రోజు మాదిగలు అనే ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని ఆ షెడ్యూల్ ద్వారా మాదిగలు మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని nellore జిల్లాలో ఉండే మాదిగ పాలెలన్నీ కూడా తిరిగి మాదిగలకి nellore జిల్లాలో మాదిగలు జరిగే యుద్ధభేరి మహాసభని విజయవంతం చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలో ఉండే మాదిగల ముఖ్యమైన నాయకులను కూడా మేము ఇప్పుడు ఆహ్వానించడం జరుగుతుంది. అందువలన ఇక్కడ ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత మాదిగలు అందరం కూడా అన్ని రాజకీయ పార్టీలో ఉండే మాదిగలను కూడా ఆహ్వానించడం, ముఖ్యమైన నాయకుల్ని వాళ్ళతో అందరితో కూడా చర్చించి రేపు జరగబోయే మాదిగల యుద్ధభేరి మహాసభ విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీడియా ద్వారా మాదిగలకు, మాదిగల ఉద్యోగస్తులకు మరియు విద్యార్థి సంఘాలకు వీళ్ళందరూ కూడా మాదిగ రాజకీయ నాయకులకు కూడా ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ఫిబ్రవరి 10 జరిగే మాదిగల యుద్ధభేరి బహిరంగ సభకు జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా తరలి వచ్చి మాదిగ యుద్ధభేరి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, రెండోది ఏబిఎం కాంపౌండ్ నుంచి 10వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి ర్యాలీ బయలుదేరి నర్తకిహాల్ సెంటర్కు వచ్చి అక్కడ బహిరంగ జరపబడును. ఇందులో అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అన్ని రాజకీయ పార్టీ ఎంపీలు అయితేవి, నాయకులైతేవి అందరిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. అందుకని మీరందరూ కూడా మాదిగలు దయచేసి అందరూ కూడా మన సత్తా, మన జిల్లాలో మాదిగలకు ప్రాధాన్యత కల్పించాలనే ఉద్దేశంతో ఈ బహిరంగ జరపబడును. మీరందరూ కూడా కలిసి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
Kudumula Subbarao, All India SC ST BC Minorities United Forum రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. మొట్టమొదటగా ఈ యొక్క జిల్లాలో మాదిగ పోరాటం స్థాపించింది మేమేను. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి మాదిగలు పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఏ రంగంలో కూడా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గొంతెత్తి చాటుతూ ఉన్నాం. మీరు రాజకీయంగా మీరు మాదిగల్ని ఎందుకు వెనకబాటుతనంగా చూస్తూ ఉన్నారు? ఇప్పుడు కూడా ఈ రోజుకు కూడా మీరు ఇంత ప్రజల్లో చైతన్యం వచ్చినా కూడా ఈ రోజు కూడా మాదిగలకు స్థానం కల్పించడం లేదు. కాబట్టే రేపు ఫిబ్రవరి 10వ తేదీ చలో యుద్ధభేరి మహాసభ నర్తకి సెంటర్లో చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే మేము ఆ రోజు నుంచి ఈ రోజుకు కూడా ఇంతకుముందు ఉన్నటువంటి మన జిల్లాకు సంబంధించినటువంటిది గూడూరు, సూళ్లూరుపేట రెండు కూడా ఒక వర్గానికే ఇస్తూ ఉన్నారు. కనీసం అదే కుటుంబంలో ఇస్తూనే ఉన్నారు. కానీ పక్కన ఇక్కడ మనుషులు ఎవరు లేరా? ఇంకో కుటుంబం అభివృద్ధి సాధించడానికి లేదా? ఇంకొక జాతి అభివృద్ధి సాధించడానికి లేదా? మాదిగలు వెనకబడిపోయి ఉన్నారు, వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎవరైతే ఒక కుటుంబంలో చదువుకున్నటువంటి వ్యక్తి ఉంటాడో వెనక వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ పైకి తీసుకొస్తాడు. కానీ మొదటి నుంచి కూడా వీరు ఒక జాతికి కొమ్ము కాస్తూ.